Sorakaya pachadi ఎలా చేయాలో ఈ వీడియోలో చూడండి. కడాయిలో ఆయిల్, సొరకాయ ముక్కలు, పసుపు వేసి వేయించుకోవాలండి. కొత్తిమీర, టమాటా, చింతపండు, పచ్చిమిర్చి, పుదీనా, పల్లీలు. పచ్చిమిర్చి నేను ఐదు వేసానండి, కొద్దిగా స్పైసీగా ఉండాలని మీరు చూసేసుకోండి. పుదీనా, కొత్తిమీర కొద్దిగా ఫ్రై అయ్యేలా వేయించుకోవాలండి. తర్వాత కొద్దిగా ఉప్పు, టమాటాలు, చింతపండు కొద్దిసేపు మగ్గనివ్వాలండి. పల్లీలు దూరగా వేయించుకోవాలండి. ఆ తర్వాత మిక్సీ జార్లో పౌడర్ చేసుకోవాలి. ముందుగా వేయించుకున్న సొరకాయ ముక్కల్లో పల్లి పౌడర్ వేసుకోవాలండి. కలిపి మిక్సీ జార్లో వేసుకోవాలి. పేస్ట్లా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి కోసం తాలింపు వేసుకుందామండి. కడాయిలో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు కొద్దిగా వేగాక పచ్చడిలో పోసేయాలండి. అయిపోయిందండి వేడి వేడి సొరకాయ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.